ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి ఘన విజయం సాధించింది. చాలామంది అభ్యర్థులు వేలాది ఓట్లతో మెజార్టీతో గెలుపొందారు. అసెంబ్లీకి 175 సీట్లలో తెలుగుదేశం 135, జనసేన 21, బీజేపీ 8, వైఎస్ఆర్ కాంగ్రెస్ 11 సీట్లు గెలుపొందారు. అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ప్రతిపక్ష హోదా కూడా దక్కని పరిస్థితి ఏర్పడింది. ఓటర్లలో చరిత్ర ఎరుగని విజయంగా మంచి తీర్పు చెప్పారు ఓటర్లు. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ పార్లమెంటు సీట్లు 25, తెలుగుదేశం 16, జనసేనకు 2, కమలంకి అంటే బీజేపీకి 3, వైఎస్ఆర్సీపీకి 4 సీట్లు ఎంపీ సీట్లు వచ్చాయి. ఏదైనా సరే ఒక చరిత్ర సృష్టించారు. ఈసారి ఆంధ్రప్రదేశ్లో పోటీ చేసిన వారందరూ కూడా ఎక్కువ మంది ఎమ్మెల్యే సీట్లకి కొత్త వారే పోటీ చేశారు. రాజమండ్రిలో ఎన్టీఆర్ తనయ, ఎన్టీఆర్ కుమార్తె శ్రీమతి పురంధేశ్వరి 2 లక్షలకు పైగా ఓట్ల మెజార్టీతో బీజేపీ అభ్యర్థిగా ఆమె గెలుపొందారు. అదేవిధంగా ఉండి అసెంబ్లీ నియోజకవర్గం నుంచి రఘురామకృష్ణంరాజు 50,000కు పైగా ఓట్ల మెజార్టీతో గెలుపొందారు. అమరావతిలో పోటీ చేసిన ఎమ్మెల్యే కూడా గెలుపొందారు. తాడికొండ ఎమ్మెల్యే శ్రావణ్ కుమార్ గెలుపొందారు. అదేవిధంగా మంగళగిరిలో నారా లోకేష్ 90,000కు పైగా ఓట్ల మెజార్టీతో భారీ విజయాన్ని అందుకున్నారు నారా లోకేష్. ఆరోసారి ఎమ్మెల్యేలు గెలిచిన వారిలో సత్తెనపల్లి నుంచి కన్నా లక్ష్మీనారాయణ తెలుగుదేశం పార్టీ, గుంటూరు జిల్లా పొన్నూరు నుంచి ధూళిపాల నరేంద్ర కుమార్ ఆరోసారి ఎమ్మెల్యేగా గెలుపొందారు. మూడోసారి గెలిచిన వారిలో రేపల్లె నుంచి అనగాని సత్యప్రసాద్, ఏలూరి సాంబశివరావు ఉన్నారు. వీరిద్దరూ కూడా తెలుగుదేశం పార్టీ నుంచి గెలుపొందిన వారే. ఏదైనా సరే పర్చూరు నియోజకవర్గం నుంచి ఏలూరి సాంబశివరావు మంచి మెజార్టీతో ఈసారి గెలుపొందారు. తెనాలి శ్రావణ్ కుమార్ తాడికొండ నుంచి, అదేవిధంగా పత్తిపాడు, గుంటూరు జిల్లా పత్తిపాడు నుంచి గుంటూరు జిల్లా కలెక్టర్గా చేసిన రామాంజనేయులు పత్తిపాడు నియోజకవర్గం నుంచి మంచి మెజార్టీతో గెలుపొందారు. అమరావతి రాజధానిలో రైతులు విశేషమైన సంతోషాలతో, కేరింతలతో ఒక ఉత్సవాన్ని జరుపుకుంటున్నారు. జగన్ దుష్ట పరిపాలనకు చరమగీతం పాడారని పువ్వాడ సుధాకర్, రాజధాని రైతు సమన్వయ కమిటీ సభ్యుడు చెప్తున్నారు. అదేవిధంగా ఈసారి రాజధానిగా అమరావతిని అభివృద్ధి చేస్తామని కూడా తెలుగుదేశం నేతలు చెప్తున్నారు.
గురజాల నియోజకవర్గంలో యరపతినేని శ్రీనివాసరావు తెలుగుదేశం ఎమ్మెల్యేగా భారీ మెజార్టీతో గెలుపొందారు. హిందూపురం నుంచి సినీ నటుడు నందమూరి బాలకృష్ణ మూడవసారి ఎమ్మెల్యేగా గెలుపొంది హాట్రిక్ సాధించారు బాలకృష్ణ. గుంటూరు నుంచి కొత్తగా రాజకీయాల్లో ప్రవేశించిన గుంటూరు పశ్చిమ నియోజకవర్గం నుంచి గల్లా మాధవి తెలుగుదేశం అభ్యర్థి రాష్ట్ర మంత్రి విడదల రజనీపై భారీ మెజార్టీతో గెలుపొందారు తెలుగుదేశం అభ్యర్థిగా. శ్రీకాకుళం ఎంపీగా రామ్మోహన్ నాయుడు మూడవసారి ఎంపీగా హాట్రిక్ సాధించారు. అతి చిన్న వయసులోనే మూడవసారి ఎంపీగా గెలుపొందారు కె రామ్మోహన్ నాయుడు. ఈయనకి కేంద్రంలో స్పీకర్ పదవి రావచ్చని చర్చించుకుంటున్నారు. తెలుగుదేశం తరపు కేంద్రంలో స్పీకర్ అవ్వచ్చని చెప్పుకుంటున్నారు. కొంతమందిని ఎమ్మెల్యేలను ఎంపీలుగా, ఎంపీలను ఎమ్మెల్యేలుగా మార్చినప్పటికీ వారికి ఓటమి తప్పలేదు. పిఠాపురం నుంచి పవన్ కళ్యాణ్ మంచి మెజార్టీతో గెలుపొందారు. ఒకప్పుడు కాకినాడ ఎంపీగా పనిచేసిన వంగా గీత ఈసారి వైఎస్ఆర్సీపీ నుంచి పిఠాపురం ఎమ్మెల్యేగా పోటీ చేసి ఓటమి చెందారు. అదేవిధంగా పొన్నూరు ఎమ్మెల్యేగా గెలుపొందిన వైఎస్ఆర్సీపీ నాయకుడు గుంటూరు ఎంపీగా పోటీ చేసి ఓడిపోయారు. నెల్లూరులో ఎమ్మెల్యేగా గెలుపొందిన అనిల్ కుమార్ యాదవ్ నరసరావుపేటలో ఎంపీగా పోటీ చేసి ఓటమి చవిచూశారు. ఈ విధంగా కొంతమంది లోక్సభకి, కొంతమంది శాసనసభకి పోటీ చేసినప్పటికీ వారికి మెజార్టీలు దక్కడం కాదు కదా, విజయం దక్కలేదని చెప్పవచ్చు. ఏదైనా సరే ఈసారి ఆంధ్రప్రదేశ్లో ఓటర్లు రాజకీయ నాయకులకి ఒక కనువిప్పు కలగజేశారంటే అతిశయోక్తి కాదు. ఈ ఎన్నికల ఫలితాల మీద వైఎస్ఆర్సీపీ నేత జగన్ మాట్లాడుతూ ఏం జరిగిందో ఈ విషయం దేవుడికే ఎరుక అని నిరాశావాదంతో మాట్లాడుతున్నారు మాజీ ముఖ్యమంత్రి జగన్. ఎవరో మోసం, అన్యాయం చేశారనడానికి ఆధారాలు లేవు, కానీ ఫలితాలు ఇలా వస్తాయని ఊహించలేదని ఆయన అంటున్నారు. పథకాల ప్రభావం ఏమైందో తెలియదు, ప్రజల తీర్పును స్వీకరిస్తున్నాం, ఎన్డీఏ నేతలకు శుభాకాంక్షలు చెబుతున్నామని జగనన్న చెప్తున్నారు. ఏదైనా సరే తెలుగుదేశం, బీజేపీ, జనసేన అలయన్సు ఆంధ్రప్రదేశ్లో ఇంత భారీ మెజార్టీకి కారణమైంది. దీనికి కారణం ముఖ్యంగా జనసేన అధినేత పవన్ కళ్యాణ్. పవన్ కళ్యాణ్ తెలుగుదేశం, బీజేపీ ఇద్దరిని కూడా సమన్వయం చేసి అలయన్స్గా మార్చడానికి, ముందుకు సాగటానికి కింగ్ మేకర్గా ప్రయత్నించి పోటీ చేసిన అన్ని స్థానాల్లో కూడా జనసేన గెలుపొందటం విశేషంగా చెప్పుకుంటున్నారు ఆంధ్రప్రదేశ్ ప్రజలు. ఏదేమైనప్పటికీ ఆంధ్రప్రదేశ్లో గతం మీద రాజకీయ వాతావరణం మారిపోయింది. సీనియర్ ఎమ్మెల్యే అన్న ఎన్టీఆర్తో పాటు మంత్రిగా చేసిన సీనియర్ ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి నుంచి, రాజమండ్రి రూరల్ నియోజకవర్గం నుంచి మంచి మెజార్టీతో గెలుపొందారు. ప్రస్తుత మంత్రి వేణుగోపాల కృష్ణమూర్తి మీద 64,000 పైగా ఓట్లతో అఖండ విజయం సాధించారు గోరంట్ల బుచ్చయ్య చౌదరి, తెలుగుదేశం నేత. విజయవాడ సెంట్రల్ నుంచి తెలుగుదేశం అభ్యర్థిగా బోండా ఉమా ఈసారి గెలుపొందారు. విజయవాడ పశ్చిమం నుంచి సుజనా చౌదరి బీజేపీ అభ్యర్థిగా మంచి మెజార్టీతో గెలుపొందారు.